హాయ్ అండి అందరికీ. చూడండి చక్కగా పూతరేకులు, మీకు టైటిల్ చూస్తే అర్థమవుతుంది కదండి. పూతరేకులు ఈ విధంగా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకునే విధానం మీకు ఇప్పుడు సులువుగా చూపిస్తాను. అది కూడా డ్రై ఫ్రూట్స్ వేసి చేస్తాం కాబట్టి ఇంకా అసలు చెప్పక్కర్లేదండి. పిల్లలకి చక్కగా ఈ విధంగా చేసి పెడితే ఎంత బలం చేకూరుతుందో కదండి. పిల్లలైనా పెద్దలైనా చక్కగా ఈ విధంగా తయారు చేసిస్తే ఎంత మంచిదోనండి. ఇదిగోండి, ఈ విధంగా మీకు మనం పూతరేకు ఎలా తయారు చేసుకోవాలో అది కూడా మన ఇంట్లో నిర్లిప్పి పెన్నం ఉంటుంది కదండి, ఆ పెన్నం మీద మనం తయారు తయారు చేసుకుంటే ఎంత బాగా వచ్చేస్తాయో ఈ పూతరేకులు. కొంచెం మనం కష్టం అనిపించినా కూడా చక్కగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఎందుకంటే మొదట మనం దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో మీకు చూపిస్తాను. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా బాదం, అలాగే జీడిపప్పు, సన్ఫ్లవరు, పంప్కిను, పుచ్చగింజలు, వీటిలన్నిటిని పౌడర్లా చేసి సిద్ధం చేసి ఉంచుకోవాలి. నెయ్యి కూడా చెప్తాను కదండి ఎప్పుడూని, నేను ఇంట్లో తయారు చేసుకునే నెయ్యి కాబట్టి ఇది ఎంత టేస్ట్గా ఉంటుందని నెయ్యి వేయడం వలన మన ఇంట్లోనే వెన్న వెన్న పోసిన నెయ్యిలా తయారు చేసుకుంటే అసలు ఈ పూతరేకులకి ఎంత టేస్ట్ వస్తుందో. పంచదారని చక్కగా మెత్తగా పొడి చేసి ఉంచేసుకోవాలి. ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసేసుకుంటే మనకి ఎంతో ఈజీగా పూతరేకులు రెడీ అయిపోతాయండి. చూడండి, మీకు చూపిస్తాను. అదేవిధంగా బియ్యాన్ని ఎప్పుడైనా సరే పూతరేకు సాయంత్రం పూట తయారు చేసుకోవాలనుకున్నప్పుడు ఒక్క ఎనిమిది గంటల పాటు బాగా నానబెట్టి ఉంచుకోవాలి. అలా నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని ఇదిగోండి మెత్తటి పిండిలాగా మనం మిక్సీ ఆడేసుకోవాలి. అసలు ఈ మెత్తటి పిండి ఆడుకోవడం వల్లనే మనకి పూతరేకు చక్కగా వస్తుందండి. ఇదిగోండి, ఎనిమిది గంటలు నేను ముందే నానబెట్టేసి ఉంచేసాను. ఆ బియ్యాన్ని అసలు ఎంత స్మూత్గా మె ఆడుకోవాలంటే చాలా వెన్నపూసలా ఉంటుందంట అంటాం కదండి. ఆ విధంగా ఆడుకుంటే మనకి పూతరేకు చక్కగా పల్చగా వచ్చి ఎంత బాగా వస్తాయోనండి ఈ పూతరేకులు. ఇంట్లోనే ఈజీగా అని చెప్పాను కదా, ఈ విధంగా తయారు చేసుకుంటే ఈజీగా తయారు చేసుకోవడం అయిపోతుంది. పిల్లలకి ఎంత పౌష్టికాహారం ఇచ్చినట్టు అవుతుందండి. ఇదిగోండి, ఈ విధంగా మనం పిండిని చక్కగా ప్రిపేర్ చేసేసుకుని ఆ పిండిలో ఒక్క అర గ్లాస్ వాటర్ కలుపుకుని ఆ పిండిని పలచగా చేసి దాంట్లోకి క్లాత్ ముంచి పెన్నం మీద ఏ విధంగా మీకు ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇలా తయారు చేసుకున్న పిండితోటి మొదట మనం తయారు చేసినప్పుడు కొంచెం కష్టం అనిపించి ఒకటి రెండు ఫెయిల్యూర్ అయినా కూడా మొదట నేను చేసినప్పుడు ఒకటి సరిగ్గా రా సరిగ్గా కుదరలేదండి. అది కూడా మీకు రియల్గా చూపించాలని చెప్పి మీకు చూపించడం జరిగింది. ఎందుకంటే ఈ విధంగా మనం బియ్యాన్ని ఎనిమిది గంటలు నానబెట్టుకున్న బియ్యాన్ని చక్కగా మి మిక్సీలో వేసి మెత్తటి పిండిలాగా ఆడేసుకోవాలి. అలా ఆడేసుకున్న పిండిలోకి మనం ఒక్క అర గ్లాసు వాటర్ చేర్చేసి పల్చగా వచ్చిన పిండిలో క్లాత్ ముంచి పెన్నం మీద మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. అప్పుడు ఏ విధంగా పూతరేకులు వస్తాయో మీకు తెలుస్తాయి. మొదట మనం ఇదిగోండి చక్కగా పిండి చెప్పాను కదా మీకు, మెత్తటి పిండిలాగా ఆడేసుకుని దాంట్లో దానిలోకి మనం ఒక అర గ్లాసు వాటర్ చేర్చేసి పల్చగా పిండి తయారు చేసుకుని దాంట్లోకి ఒక క్లా పల్చటి క్లాత్ని ముంచేసి ఇదిగోండి ఈ విధంగా పెన్నం బాగా వేడెక్కనిచ్చి ఒక చుక్క నేతిని వేసి పెన్నం అంతా అప్లై చేసి అప్పుడు ఈ విధంగా మనం చూడండి ఈ విధంగా మనం ఇదిగోండి నేను చెప్పాను కదా, మొదట ఒకటి రెండు పాడైనా కూడా తర్వాత చాలా చక్కగా వచ్చేస్తాయండి. ఇదిగోండి మళ్ళీ ఒక్కసారి నేను ఇలాగ పెన్నం పెట్టి బాగా వేడెక్కాక, ఎంత వేడెక్కితే మనకి ఇలా పూతరేకు వేయగానే సిమ్లో ఉంచి కొంచెం పెన్నం కదుపుకుంటున్నట్టు ఉంటే పూతరేకు చక్కగా లేసి వచ్చేస్తుందండి. అలా తయారైన రేకుల్ని మనం ఏ విధంగా డ్రై ఫ్రూట్స్ పౌడరు అలాగే నెయ్యి చక్కగా గుమగుమలాడే నెయ్యి వేసి పంచదార వేసి చుట్టుకుంటే ఉంటాయండి పూతరేకులు ఎంత బాగా వస్తాయో. ఇదిగోండి చెప్పాను కదండి, మొదట ఒక రెండు మనకి రాకపోయినా తరువాత ఈ విధంగా మనం క్లాత్ని పెన్నం మీద ఇలాగా ఒక్కసారి అనుకుంటే మనకి ఇలా పల్చగా అనుకున్నప్పుడు రాలేదనుకుంటే ఇంకొక రెండోసారి దాని మీదే క్లాత్ తోటి మనం ఈ విధంగా పరిచేసుకోవాలి. అలా పరిచేసుకుని కాలుతూ ఉండగానే బాగా కాల్చుకుంటూ ఉండగానే మనకి పైకి లేసినట్టు వచ్చేస్తుందండి. పెన్నంతో మనం అట్ల కడతో కూడా అనక్కర్లేదండి, చక్కగా చేతితోటి మనం తీసేస్తే ఆ పూతరేకులు మనకి వచ్చేస్తాయి. ఇలాగ అట్ల కడ కూడా అక్కర్లేదు. మనం ఇలాగ సిమ్లో పెట్టి ఈ విధంగా మనం కొంచెం కదుపుకున్నట్టుగా పెన్నాన్ని అనుకుంటూ ఉంటే చక్కగా లే అవి వాటికి అవే ఇలా కాలి పైకి లేసిపోతాయండి. ఎంత బాగా వస్తాయో ఈ పూతరేకులు. అది కూడా మనం డ్రై ఫ్రూట్ పౌడర్ వేస్తున్నాం కదండి. చక్కటి నెయ్యి వేసి ఎంత చూడండి, ఒక రెండు రెండు సార్లు మనం ఈ విధంగా ఒకసారి బియ్య పిండిని పరుచుకుని మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ వేసుకుంటే చూడండి ఎంతలా వచ్చేసినాయో రేకుల్లాగా. కొంచెం దలసరి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం వలన మరీ పలచగా కాకుండా ఇలా కొంచెం దలసరిగా వచ్చినా కూడా అసలు పూతరేకు ఉంటుందండి టేస్టు. ఎంత అమోఘమైన రుచి, ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగుంటుందని చెప్తాను కదండి, ఆ విధంగా ఉంటుందండి. ఈ విధంగా కొంచెం తడి చేయిని మనం అప్లై చేసేసి తరువాత డ్రై ఫ్రూట్ పౌడర్ వేసి ఒక్క మూడు స్పూన్లు నెయ్యి వేసి మనం మెత్తగా ఆడుకున్న పంచదార పొడి వేసి చుట్టేసుకుంటే చక్కటి పూతరేకులు రెడీ అయిపోతాయండి. కొంచెం దలసరిగా వచ్చింది నాకు. మీరు ట్రై చేసుకున్నప్పుడు చక్కగా ఇంకొంచెం ఒక్కసారి మనం పెన్నం మీద క్లాత్ తోటి ఒక్కసారి మనం అప్లై చేసేసి మళ్ళీ రెండోసారి కూడా అప్లై చేస్తే ఈ విధంగా చక్కటి పూతరేకులు వచ్చేస్తాయి. ఆ విధంగా తయారైన పూతరేకుల్ని మనం చూడండి చక్కగా చుట్టుకుంటే ఎంత బాగుంటాయోనండి ఈ పూతరేకులు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా తయారైన పూతరేకులు ఎంత టేస్ట్గా ఉండడమే కాకుండా ఆహా ఏమి రుచి అంటే కంటే ఇంకా బాగుంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చక్కగా మీరు కూడా ఈ పూతరేకులు ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. నేతిని ఎప్పుడైనా సరే మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి వేసుకోవడం వలన చక్కటి కమ్మనైన రుచితోటి ఎంత బాగుంటాయోనండి ఈ పూతరేకులు. ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగుంటాయని చెప్తాను కదండి, అంత బాగుంటాయి. చక్కగా డ్రై ఫ్రూట్స్ వేయడం వలన అలాగే నేతిని ఎక్కువగా వేయడం వలన ఎంత బాగుంటాయో మన ఇంట్లో తయారు చేసుకున్న పూతరేకులు కాబట్టి చక్కగా ఎప్పుడైనా సరే ఈ విధంగా బియ్యాన్ని ఒక అర డబ్బా బియ్యాన్ని ఉదయాన్నే నానబెట్టేసుకుని సాయంత్రం పూట మనం మెత్తటి పిండిలా ఆడేసుకుని దాంట్లో క్లాత్ వేసి ఆ క్లాత్ని పెన్నం మీద మనం ఈ విధంగా మనం అప్లై చేసుకుంటే చక్కగా వచ్చేస్తాయండి పూతరేకులు. మీరే చూశారు కదా ఎంత ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం. ఎందుకంటే కాలుతూ ఉంటే మనకి వెంటనే పూతరేకు మనకి వచ్చేస్తుంది. చక్కగా ఈ విధంగా తయారైన పూతరేకులు మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చి.